టీడీపీ జనసేన పొత్తులో భాగంగా తెనాలి సీటు జనసేనకు వచ్చింది. అక్కడి నుంచి నాదెండ్ల మనోహర్ పోటీ చేస్తున్నారు. అక్కడ ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి ఆలపాటి రాజా ముందు తను సహకరించను అనే విధంగా మాట్లాడారు. ఇప్పుడు సహకరిస్తానన్నారు. కానీ ఆయన మనస్ఫూర్తిగా తెలుగుదేశం జనసేన పార్టీ అభ్యర్థి నాదెండ్ల మనోహర్ సహకరిస్తారా లేదన్న సందేహాలు ఉన్నాయి. అందుకని నాదెండ్ల మనోహర్ గెలుపుకి సంబంధించి ప్రత్యేకమైన కేర్ తీసుకున్న తెలుగుదేశం పార్టీ ఆయనకి పెనమలూరు టికెట్ ఇవ్వాలి ఆలపాటి రాజాకి అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఆల్రెడీ పెనమలూరుకు సంబంధించి ఈ పాటికే మైలవరం నుంచి దేవినేని ఉమాకిద్దాం అనుకున్నారు. మైలవరం వసంత కృష్ణ ప్రసాద్ వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి వచ్చాడు. ఆయనకి కేటాయించారు టికెట్. ఆయన పార్టీకి పెద్ద ఎత్తున ఫండ్ ఇస్తున్నట్టుగాను వార్తలు ఉన్నాయి. ఇప్పుడు మైలవరం పెనమలూరు ఇన్ఛార్జి బోడే ప్రసాద్ ఈ పాటికే తన కార్యకర్తలతో అక్కడ చాలా పెద్ద ఎత్తున గొడవకు దిగాడు. చంద్రబాబు నాయుడిని కలవడానికి వచ్చినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ఆయనకి అపాయింట్మెంట్ ఇవ్వలేదు. అయినప్పుడు కూడా ఇండిపెండెంట్గా పోటీ చేసి నేను తెలుగుదేశం రెబల్గా పోటీ చేస్తానని చెప్పి ఆయన ప్రకటించారు. ఇంత హడావుడి చేస్తున్న దానికి కారణం కేవలం నాదెండ్ల మనోహర్ గెలుపు సుగమం చేయడానికే. నాదెండ్ల మనోహర్ గెలుపుని అంత శ్రద్ధ తీసుకున్న తెలుగుదేశం పార్టీ పవన్ కళ్యాణ్ విషయంలో వర్మ అక్కడ కార్యకర్తలతో పెద్ద ఎత్తున గొడవ చేసి వర్మ సహకరిస్తానని పైకి చెప్పినా కూడా మనస్ఫూర్తిగా సహకరించడేమని అనుమానాలు ఉన్నప్పుడు వర్మని అకామిడేట్ చేయడం కానీ అక్కడ ఏదైనా సరే శ్రద్ధ తీసుకోవడం లేదు. పవన్ కళ్యాణ్ గెలుపు కోసం అంతగా తెలుగుదేశం పార్టీ ప్రయత్నించడం లేదని చెప్పేసి విమర్శలు ఉన్నాయి.